హలో అండి, welcome to my channel Kitakita Talupulu. Please like, share and subscribe my channel and support me. ఈరోజు నేను చిలకడ దుంపలు బెల్లంలో ఎలా ఉడకపెడతాను చూపిస్తాను. చిలకడ దుంపల్ని ఒక గంట నానబెట్టేసుకోండి. ఇలా బాగా నానబెట్టేసుకుంటే గ్యాప్స్లో ఏమన్నా మట్టి ఉన్నా ఇసుక లాంటిది ఉన్నా నానిపోయి బయటకు వచ్చేస్తుంది. బాగా 4-5 సార్లు బాగా కడిగేసుకోండి. అంటే పీల్ చేసుకునే వాళ్ళే పీల్ చేసుకోవాలంటే పీల్ చేసేసుకోవచ్చు. పీల్ చేయకపోతే మటుకు జాగ్రత్తగా కడుక్కోవాలి బాగా. నేను ఇక్కడ పీల్ చేయట్లేదు. బాగా మళ్ళీ మంచినీళ్ళలో 4 సార్లు కడిగేసాను. ఏంటంటే పీల్ చేస్తే ఏంటంటే కొంచెం ఇలా మ్యాష్ అయిపోయినట్టు అయిపోతాయి దుంపలు. పీల్ చేయకుండా అయితే కొంచెం షేప్ పాడవదనమాట. సో బాగా కడిగేసుకుని సరిపడి సైజు ముక్కలు కోసుకోండి. జనరల్గా అయితే చిలకడ దుంపల్లో తెలుపు ఇప్పుడు జనరేషన్కి తెలీదు, తెలుపు ఉంటాయి. తెలుపు దొరికితే చాలా బాగుంటాయి. ఇక్కడ ఎక్కువ దొరకట్లేదు, ఆంధ్రాలో బాగానే దొరుకుతున్నాయి. తెలుపు చిలకడ దుంపకున్న టేస్టు ఈ ఎరుపు దుంపకి ఆ టేస్ట్ తెలిసిన వాళ్ళకి ఇది అంత నచ్చదు. ఇది కూర కాకుండా ఇలా స్నాక్ కింద దుంపలు కాల్చి ఇచ్చేవాళ్ళు మాకు, ఉడకపెట్టి ఇచ్చేవాళ్ళు, బూరెలు చేసేవారు కూడా. చిలకడ దుంపతో బూరెలు కూడా చేసేవారు అప్పట్లో. యుఎస్లో అయితే క్యారెట్ కలర్లో చిలకడ దుంపలు ఉంటాయి, బ్రింజాల్ పర్పుల్ కలర్లో కూడా చిలకడ దుంపలు ఉంటాయి. టేస్ట్ ఇలాగే ఉంటాయి కానీ దుంప కలర్ తేడా ఉంటుంది. ఇంచుమించు చాలా కలర్స్ ఉంటాయి అక్కడ. ఇది కట్ చేసుకున్నాను కదా, ఇదివరకు ఏంటంటే ఎక్కువ నీళ్ళు పోసి ఉడకపెట్టేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఎక్కువ నీళ్ళు పోయకుండా ఇలా ఆవిరి మీద కూడా ఉడకపెడుతున్నాం అనమాట. బాయిల్ అవుతున్న నీళ్ళల్లో పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 నిమిషాలు ఆవిరి మీద ఉడకపెట్టుకోండి.
10 నిమిషాలు అయిన తర్వాత తీసి ఒకసారి ఫోర్క్తో కానీ టూత్పిక్తో కానీ చెక్ చేసుకోండి ఉడికినాయో లేదో అని. ఇంచుమించు ఆల్మోస్ట్ ఉడికిపోతాయి, ఉడకకపోవటం ఉండదు, ఉడికిపోయినాయి. సో చల్లారనివ్వండి. వేడి మీద మళ్ళీ చేయొద్దు, వేడి మీద చేస్తే ముక్క షేపు విడిపోతుంది. సో చల్లారనివ్వండి. ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్లు వెన్న వేసుకున్నాను. వెన్న రెడీగా లేకపోతే నెయ్యి అన్నా వాడుకోవచ్చు అనమాట. వెన్నతోటైతేనే కమ్మగా టేస్ట్ బాగుంటుంది. పక్కన పోపులో నువ్వు గింజలు ఎగిరి పడినాయి. సరే నువ్వులే కదా అని ఉంచేసాను. ఒక 3 టేబుల్ స్పూన్లు బెల్లం వేసుకున్నాను. ఆ ముక్కలకి అది సరిపోతుంది. ఆల్రెడీ దుంపలో తీపి ఉంటుంది కదా. ఒక 3 టేబుల్ స్పూన్లు నీళ్ళు పోయండి. జస్ట్ బెల్లం కరుగుతానికే నీళ్ళు సరిపోతుంది, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఇది మార్నింగ్ పిల్లలకి బ్రేక్ఫాస్ట్లో పెట్టచ్చు, లేదంటే లంచ్ బాక్స్లో కూడా బాగుంటుంది సైడ్ డిష్ కింద. లేదంటే ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్ కింద పెట్టచ్చు, పెద్దవాళ్ళకి మంచిది. చిటికెడు ఉప్పు వేసాను. సో బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు చల్లారిన చిలకడదుంప ముక్కలు వేసేస్తాను. ఇప్పుడు చిలకడదుంపల్లో చిప్స్ అవన్నీ కూడా బాగా వస్తున్నాయి. నేను యుఎస్లో ఎక్కువ చూశాను చిలకడదుంపలు చిప్స్ అవి. బాగా బెల్లం అంతా కలవనివ్వండి. మా చిన్నప్పుడు కర్రపెండలం కూడా ఇలా ఉడకపెట్టి ఇచ్చేవాళ్ళు. వారంలో ఒకరోజు ఇలాంటి వెరైటీస్ ఉండేవి. కర్రపెండలం అంటే సగ్గుబియ్యం తయారు చేయటానికి వాడతారు కదా, ట్రాపికా ఏదో అంటారు, ట్రాపికా దుంపలు అంటారు.
కర్రపెండలం నుంచే సగ్గుబియ్యం తయారవుతుంది. మాకు సగ్గుబియ్యం ఫ్యాక్టరీ ఉండేది. సో దాని గురించి కర్రపెండలం పండించేవాళ్ళు. ఆ కర్రపెండలం కూడా ఇలా ఉడకపెట్టి ఇచ్చేవాళ్ళు అనమాట. మధ్యాహ్నం అది ఈవినింగ్ స్నాక్ కింద ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మళ్ళీ పిల్లలకి ఇప్పుడు బాగా డాక్టర్స్ కూడా పెట్టమంటున్నారు, బాగానే పెడుతున్నారు పిల్లలు. మా మనవలకైతే పిల్లలు ఇలా స్లైసెస్ కింద కట్ చేసి సన్న పలచగా బేక్ చేసి పెడతారు. చంటి పిల్లలకి బేక్ చేసి పెట్టేవాళ్ళు. తర్వాత ప్యాటీస్ కింద ఇప్పుడైతే స్కూల్కి ప్యాటీస్ కింద చేసి పెడుతున్నారు. మనం పొటాటో ప్యాటీస్ ఎలా చేసుకుంటామో అలాగే స్వీట్ పొటాటో ప్యాటీస్ కూడా పిల్లలకి స్కూల్లో పెడతా ఉంటారు వీళ్ళకి స్కూల్కి బాక్స్లో. అంటే పూర్వం ఫుడ్లు పోయినాయి అనుకుంటున్నాం కానీ కొన్ని చేంజెస్ తోటి మళ్ళీ రిపీట్ అవుతున్నాయి అన్నమాట. అవన్నీ కొంచెం మాడిఫై అయినాయి. రెడీ అయిపోయింది. నీరు ఇంకి వరకు ఎగరబెట్టేసుకోండి. అయిపోయింది. చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోండి. చల్లారాలి, వేడివేడిగా ఉంటే బాగోదు. చల్లారితేనే దాని టేస్ట్ తెలుస్తుంది. అదండి, మరి ట్రై చేస్తారా? Thank you. Thank you for watching.